కంప్లీట్ పార్టీ వేర్ అండి, పెళ్లిళ్ళకి కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు. క్రేప్ మీద ఇట్లా కంప్లీట్ ప్రింటెడ్ డిజైన్. సో ఇట్లా ప్యూర్ కాటన్స్ లో కూడా ఉన్నాయి. దుపట్టా మీకు షిఫాన్ వస్తుంది, ప్రింటెడ్ చున్నీ వస్తుంది, నీట్ బీడ్స్ వర్క్ వస్తుంది. ఇదంతా నైట్ టైం పార్టీస్ కానీ ఇవి క్యాటలాగ్ పీసెస్ అన్నమాట. నెక్ పార్ట్ అంతా కూడా మీకు ఇట్లా వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా వర్క్ ఉంది. ఓపెన్ చేస్తే చాలా బాగా మొత్తం ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, చాలా బాగుంటది. కట్ వర్క్ వచ్చి కంప్లీట్ ఎంబ్రాయిడరీ మొత్తం ఎంబ్రాయిడరీ మొత్తం.
అవును, కౌ ప్యాటర్న్ వర్క్ వచ్చింది.
దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
దీనికి కూడా అప్లిక్ work.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry A V A road central pharmacy పక్క వీధిలో ఉన్న తారా డిజైనర్కి వచ్చాము. ఇక్కడ ఫ్యాన్సీలో semi and pure party wear saris ఇలా చాలా రకాల శారీస్ అయితే ఉంటాయండి. అవన్నీ ముందు వీడియోలో చూసాం. చూడని వారు ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు కోటా కాటన్, pure cotton, bandhani, tie and dye, Chanderi cotton party wear dress materials చూద్దాం. పార్టీ వేర్లో చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. అవేంటో చూద్దాం రండి. ఈ లోపుగా మన Bharatiya Market YouTube, Insta, Facebook ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, నేను మౌనిక అండ్ నేను Shri Tara designs and store open చేశానండి. సో మేడం ఇంత ముందు నేను కొలాబైన్ వీడియో కూడా మీరు చూసుంటారు శారీస్ది.
అవును,
సో ఇప్పుడు నేను మా దగ్గర డ్రెస్ మెటీరియల్స్ చూపించిపోతున్నానండి. సో మా దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను ఫ్యాబ్రిక్ కి ప్యాటర్న్ కి ఒకటి చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను టిష్యూ చందేరి అండి. ఇది ఫ్యాబ్రిక్. కొన్ని నేను ఓపెన్ చేసి చూపించగలుగుతానండి, అన్ని వీడియోలో సరిపోవు కాబట్టి. ఇట్లా మీకు కాపర్ కలర్ లో వస్తుందండి.
అవునవునండి.
ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
వీటిలో మనకు ఒక కలర్ ఆప్షన్ ఉంటాయా మేడం?
కింద బాటమ్ కలర్ మారుతుంది అండ్ షేడ్ కలర్ కూడా మారుతుంది.
ఓకే.
అలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. నేను చూపించే అన్ని మెటీరియల్స్ లో మన కలర్ ఆప్షన్ ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చేసి మన దగ్గర స్పెషల్ అండి, ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి.
ఉమ్. ఓకే, ప్యూర్ చందేరి.
యా, ప్యూర్ చందేరి అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా, అసలు బరువు ఉండదు.
అవును, పేపర్ వెయిట్ ఉందండి.
అంతేనండి. దీనికేమో ఇట్లా రయాన్ బాటమ్ వస్తుంది. అండ్ దీని స్పెషల్ ఏంటంటే ఇట్లా మంగళగిరి దుపట్టా వస్తుంది లైక్ this.
ఓకే. ఉమ్, అవునండి.
ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఆ,
ఇలా వస్తుంది మంగళగిరి దుపట్టా. అండ్ తర్వాత మనకి సెమీ టస్సర్ లో కూడా మంచి డ్రెస్సెస్ ఉన్నాయండి. ఇట్లా ప్రింటెడ్ ప్యాటర్న్ లో వస్తాయి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది అండి. ఇట్లా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. ఇట్లా టస్సర్, యా సెమీ టస్సర్ లో వస్తుంది ప్రింటెడ్.
ఇది టస్సర్లో వస్తుంది. ఓకే.
అండ్ దీనికి కూడా మీకు మంచి బాటమ్ వచ్చి చున్నీ కూడా ఇట్లాగా ప్రింటెడ్ లో వస్తుంది. కలర్ఫుల్ గా ఉంటుంది చాలా. ఇట్లా
అన్నింట్లో కూడా చున్నీలు పెద్దవి వచ్చాయి madam.
ఆ అన్నిట్లో చున్నీస్ పెద్ద వస్తాయి.
Two and half metres పెద్దవి వచ్చాయి.
యా, కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి, అవి మట్టుకు అంటే మనం సెమీస్ లో చూసినప్పుడు తక్కువ కాస్ట్ లోవి కొంచెం చున్నీ చిన్నదే వస్తుంది.
ఉమ్,
ఫ్రాంక్లీ స్పీకింగ్ కొంచెం మనం ఒక టూ థౌసండ్ అబౌవ్ చూసిన వాటికి చున్నీ బెటర్ గానే వస్తుంది.
ఉమ్,
So next we have cottons అండి. సమ్మర్ కి కాటన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. సో ఇట్లా జైపూర్ కాటన్స్ మీద అజ్రక్ ప్యాటర్న్ అనమాట,
ఉమ్. విత్ అప్లిక్ వర్క్ కూడా వచ్చినట్టుంది.
with applique work. Yeah, plain ఉంటాయి, అప్లిక్ వర్క్ కూడా ఉంటాయండి.
ఉహుం.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది టాప్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. దీని బాటమ్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ మీకు దుపట్టా ఇట్లా డబుల్ కాంబినేషన్లో అప్లిక్ వర్క్ వస్తుంది.
అప్లిక్ వర్క్.
యా, ఇట్లా వస్తుంది. So next we have party wear అండి. బనారసి పార్టీ వేర్స్ ఉంటాయి కదా, సో అది వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
అవునండి.
ఏదైనా ఫంక్షన్స్కి మనం శారీస్ కాదు డ్రెస్సెస్ వేసుకోవాలి అన్న వాటికి ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి.
అవునవును.
అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. చాలా చాలా రిచ్ లుక్ వస్తుందండి ఇట్లా కంప్లీట్.
ఇది టాప్ వస్తుంది మేడం.
ఇది టాప్, కంప్లీట్ ఇది టాప్ వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బాటమ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది ఇట్లా. అండ్ దీని దుప్పటా కూడా కంప్లీట్ హెవీ వస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ అండి, పెళ్ళిళ్ళకి కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ we have కొంచెం డీసెంట్గా ఉండాలి, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు మనం సోబర్గా సటిల్గా కనిపించాలి అంటే ఈ క్యాటలాగ్ పీసెస్ అండి. ఇది మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్రేప్ మీద ఇట్లా complete printed design and thread work కూడా వస్తుందండి ఇట్లా. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇట్లా ప్రింట్ వస్తుంది. దీని బాటమ్ కూడా మీకు చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుందండి, రయాన్ ఇట్లా. అండ్ దుప్పటా చాలా బాగుంటుందండి. సో దీని దుప్పటా మీకు చాలా బాగుంటుందండి.
దుపట్టా స్పెషల్గా ఉంది మేడం డిజైన్.
సాటిన్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది దుప్పటాకి.
ప్లస్ వీవింగ్ కూడా బుటీస్ వచ్చాయి, వీవింగ్ బుటీస్ వచ్చాయి.
ఇట్లా ఆ బుటీస్ అండ్ ఫ్లోరల్ కూడా కొంచెం దీన్ని కాంప్లిమెంట్ చేయడానికి వస్తుంది.
అవును.
ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. సో నెక్స్ట్ మనం చూద్దామండి పార్టీ వేర్లో కూడా మంచి ఫ్యాబ్రిక్ కదండి, సాఫ్ట్ ఆర్గాన్జా వస్తుంది. ఇట్లా మంచి పేస్టల్ షేడ్స్లో వస్తుందండి ఇది. ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తుంది మీకు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనికి ఇట్లా చిన్న డార్కర్ షేడ్లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా మనకి స్పెషల్ ఉంటుందండి, యా బెనారసీ స్టైల్లో ఉంటుంది.
స్పెషల్ దుపట్టా.
సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ టిష్యూ చందేరిలో ఇట్లా ఈ ప్యాటర్న్ కూడా యోక్ పార్ట్ వచ్చింది కూడా మన దగ్గర ఉంటుందండి ప్రింటెడ్లో. ఇవి ఆఫీస్ వేర్కి రెగ్యులర్ వేర్కి బాగుంటాయి.
కింద చిన్న వీవింగ్ బార్డర్ అండి అది.
యా చిన్నదండి, చిన్న ప్రింటెడ్ బార్డరే వస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి ప్రింటెడ్లో. నెక్ పార్ట్ మాత్రం ఇట్లా చిన్న వర్క్ వస్తుంది. ఇట్లా మంచి బాటమ్ వస్తుందండి. అండ్ దుపట్టా కూడా మీకు ఇట్లా ప్రింటెడ్ వస్తుంది సెల్ఫ్ కలర్లోనే.
ఓకే, టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
యా ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో అండి, ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇట్లా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది పాకెట్ స్టైల్లో. ఇదంతా టాప్ వస్తుందండి. బాటమ్ మీకు సేమ్ కలర్ వస్తుంది. And dupatta is printed.
Special.
ఇది కూడా మీకు ఈ దుపట్టాలో ఏంటంటే థ్రెడ్ వర్క్ కూడా ఉంటుందండి, కాంతా వర్క్ స్టైల్లో.
ఉమ్,
ఇట్లా బ్యాక్ సైడ్ చూడండి, ఇట్లా వర్క్ వచ్చింది.
ఉమ్,
ఇదంతా నాట్స్ అన్నమాట.
అవును. ఇవన్నీ కూడా కాస్ట్ రేంజ్ మేడం?
నెక్స్ట్ ఇట్లా ఇవి ఇప్పుడు నేను మీకు చూపించినవన్నీ కూడా ఒక థర్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటాయండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
ఉమ్,
ఇవి కూడా ప్యూర్ కాటన్స్ అండి. ఇప్పుడు వచ్చే సమ్మర్కి ఈ నెక్ ప్యాటర్న్స్ కూడా మేము తీసుకొచ్చాము.
అవును. ఉమ్,
యాక్చువల్లీ కొంతమంది కస్టమర్స్ అడిగారు నెక్ ప్యాటర్న్స్ కొంచెం ఏదైనా ఉంటే తీసుకురండి. సో ఇట్లా ప్యూర్ కాటన్స్ లో కూడా ఉన్నాయి.
ఉమ్,
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా మీకు ఇలా ప్రింటెడ్ వస్తుంది. ఆఫీస్ వేర్ కి, రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటుంది.
అవును అవునవును.
తర్వాత బాందినీలో కూడా we have అండి. బాందిని ప్రింట్ లో ఇట్లా మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
ఉమ్, ఉమ్,
చిన్న డిజైన్, చిన్న చిన్న బాందిని ప్రింట్ వచ్చి మీకు ఇలా వర్క్ వచ్చింది అనమాట.
వర్క్ వచ్చింది.
అండ్ దీనికి ఇట్లా బాటమ్, దుపట్టా మీకు షిఫాన్ వస్తుంది.
ఉమ్,
దీంట్లో కూడా we have colour option. Next we have this pure cottons అండి, జైపూర్ కాటన్స్. ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తాయి మన దగ్గర. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉమ్.
బ్రైట్ అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు టాప్ అంతా ఇట్లా సెంటర్ పార్ట్
అప్లిక్ వర్క్ అంటారండి.
యా అప్లిక్ అని కట్ వర్క్ అంటారు.
ఉమ్,
యా టాప్ మీదే కంప్లీట్ కట్ వర్క్ అనమాట ఇట్లా.
ఉమ్.
ఇందులో మాకు చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చిందండి. అండ్ యా బాగుంటుందండి ఇట్లా.
డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్.
అండ్ దీనికి వచ్చేసి ఇట్లా బాటమ్ వస్తుంది.
ఉమ్,
దుపట్టా కూడా we have this work, applique and cut రెండు వస్తుంది దుపట్టా.
ఉమ్,
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇట్లా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళాలి, బయటికి వేసుకెళ్ళాలంటే సెమీ రా సిల్క్లో వస్తాయండి. ఇట్లా యోక్ పార్ట్ ఇట్లా వస్తుంది. ఇది మీ బాటమ్ వస్తుంది, దుపట్టా ప్రింటెడ్ వస్తుందండి కలర్ఫుల్గా. ఇందులో కూడా you have colour options.
ఉమ్.
ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ లెనిన్స్ అండి. లెనిన్స్ దగ్గర we have V neck patterns అండి. కొంచెం వెరైటీగా ఉంటాయి ఇవి, డిఫరెంట్ ఫ్రమ్ రెగ్యులర్. ఇట్లా చెక్స్ వచ్చి వీనెక్ ప్యాటర్న్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ కూడా V neck madam.
V neck, so V neck దగ్గర మనకి ఇట్లా బీడ్స్ వర్క్ ఉంటుందండి.
వర్క్ వచ్చింది.
యా ఇట్లా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఉమ్, ఉమ్,
సో ఇది వచ్చేసి బాటమ్ అండి. మీకు చున్నీ వచ్చేసి ప్రింటెడ్ చున్నీ వస్తుంది. ఇందులో కూడా we colour options. Then we have Kotas అండి. కోటాలో మన దగ్గర బేసిక్, మీడియం అండ్ హై కూడా ఉంటుంది.
ఉహుం,
అంటే మెటీరియల్ సెమీయా ప్యూర్ అన్న దాన్ని బట్టి. ఇది వచ్చేసి నేను మీకు చూపించేది బేసిక్ కోటా అండి.
ఉమ్.
కాటన్ కోటానే వస్తుంది. మంచి ప్రింట్ వస్తుందండి కాటన్ కోటా మీద. టాప్ అండి ఇట్లా. అండ్ దీనికి you have this black bottom. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సమ్మర్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
అవునండి.
ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి కూడా వేసుకుంటే. ఇట్లా దుపట్టా వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్స్, డిజైన్స్ ఈ కోటాలో వచ్చేసప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి.
అవును.
సో నెక్స్ట్ we కొంచెం వర్క్ టైప్లో కావాలి మనకి, వర్క్ లా ఉండాలి, హెవీగా ఉండాలి అంటే ఇట్లా యా మనకి జార్జెట్లో
ఫుల్ పార్టీ వేర్.
ఇలా కూడా కంప్లీట్ వర్క్ స్టైల్లో కూడా ఉంటాయి. అంటే సటిల్ గా ఇష్టపడే వాళ్ళకి అలానే ఉంటాయి, లేదు కొంచెం మాకు డ్రెస్ కొంచెం ఉండాలి, మంచిగా కనిపించాలి అని చెప్పి అంటే అలాంటి వాటిలో కూడా ఇట్లా వర్క్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయి.
యా, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. కంప్లీట్ బీడ్స్ వర్క్ వస్తుంది ఇదంతా. అండ్ దీనికి ఇట్లా బాటమ్ వస్తుందండి, రేయాన్ బాటమే. ఆల్మోస్ట్ అన్ని సెట్స్ కూడా మీకు రేయాన్ బాటమే వస్తుందండి. దీని చున్నీ వచ్చేసి ఇట్లా పెయింట్ వస్తుందండి చున్నీ మీద.
ఓకే,
యా, ఇట్లా బ్రష్ పెయింట్ వస్తుంది.
ఫ్రెష్ పెయింట్ ఇచ్చాడు.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్. ఇంకొంచెం ఏదన్నా నార్త్ ఇండియన్ స్టైల్ కావాలంటే ఇట్లా కంప్లీట్ హెవీ ఇట్లా వస్తుందండి, కంప్లీట్ వర్క్. అండ్ కొంచెం మీకు వచ్చేసి జార్జెట్ మెటీరియల్ లా ఉంటుంది.
డిజైన్ బాందని డిజైన్ అంటారు కదా,
ఆ బాందిని డిజైన్ మీద లెహరియా ప్యాటర్న్ లో ఇట్లా బీడ్స్ వర్క్ వస్తుందండి కంప్లీట్ గా. చాలా బాగుంటుందండి ఇది. నైట్ టైం పార్టీస్ కానీ ఏదన్నా బర్త్డే పార్టీస్ కి ఫంక్షన్స్ కి వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అటువంటి అట్లా బాగుంటుంది.
ఇది వచ్చేసి మీకు బాటమ్
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది కదా.
లేదండి, ఇందులో only one colour. So రావడమే సింగిల్ కలర్ అండి ఇది.
Single colour. ఓకే,
ఇది వచ్చేసి దుపట్టా, షిఫాన్ దుపట్టా వస్తుంది. సో నెక్స్ట్ ఇందాక చూపించిన వర్క్ స్టైల్లోనే పేస్టల్ షేడ్స్ లో కావాలి అంటే ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చి, ఇప్పుడు ఫ్లోరల్ ప్రింట్స్ కూడా బాగా వెళ్తున్నాయి కదండి, ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి మనకి.
అవునండి,
కంప్లీట్ బీడ్స్ వర్క్ వస్తుందండి, మొత్తం బీడ్స్ వర్క్ వస్తుంది.
బీడ్స్ వర్క్ వచ్చింది.
ఇది కూడా వన్ ఆఫ్ our designs అండి. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. దీనికి ఇట్లా బాటమ్ వస్తుంది, షిఫాన్ దుపట్టా వస్తుంది ఫ్లోరల్ ప్రింట్స్ లో.
ఇవన్నీ మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎక్కడి నుంచి ఉండొచ్చు మేడం? ఎంత ఉండొచ్చు?
ఇవి కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ లోపు ఉంటాయి.
లోపు ఉంటాయి.
Yeah, so next we have one more catalogue piece అండి.
okay అండి.
ఇది వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అన్ని కూడా పేస్టల్ షేడ్స్ అండి, కానీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
మస్లిన్ అంటేనే బాగుంటుందండి అసలు, మెత్తగా.
చాలా మెత్తగా, అసలు మనం ఏ సీజన్ అయినా సరే వేసేసుకోవచ్చు.
అవునండి, అవునండి.
మీకు నెక్ పార్ట్ ఇట్లా వస్తుందండి ఎంబ్రాయిడరీ స్టైల్లో, మిగతా కిందంతా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వస్తుంది.
బాటమ్ కూడా ప్లెయిన్ బాటమ్ వస్తుందండి. క్వాలిటీ అయితే I can assure and quality చాలా బాగుంటుంది.
బాటమ్ ఇదండి. అవును, క్వాలిటీ చాలా బాగుందండి.
ఇవి క్యాటలాగ్ పీసెస్ అన్నమాట. బాటమ్ కూడా మీకు ఇట్లా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. నేను చున్నీ మీకు ఇట్లా చాలా
చున్నీ కూడా సేమ్ వర్క్తో ప్యారప్ చేశారు.
ఎస్ వర్క్ తోనే వస్తుందండి ఇట్లా. ఇందులో అన్ని మంచి కలర్స్ అండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. నెక్స్ట్ మా దగ్గర టిష్యూ చందేరిలో, టిష్యూ లెనిన్లో ఇట్లా కాంతా వర్క్ స్టైల్లో వచ్చినవి కూడా ఉన్నాయండి.
కాంతా వర్క్ వచ్చింది.
యా, ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు టిష్యూ లెనిన్ వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు ఇట్లా వర్క్ వస్తుంది, ఇట్లా వర్క్ వస్తుంది. దీని బాటమ్ ఇట్లా వస్తుంది.
ఈ కాంతా వర్క్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది మేడం, బ్లౌజెస్కి బాగా ట్రెండ్ అవుతుంది.
బాగా ట్రెండ్ అవుతుందండి శారీస్ లో, డ్రెస్ మెటీరియల్స్ లో, బ్లౌజెస్ కి, అన్నిటికి. సో ఇది మీకు యోక్ పార్ట్ వస్తుందండి. ఇందులో కూడా we have colour options. ఇట్లా ప్రింటెడ్ చున్నీ వస్తుంది, because top అంతా కూడా కింద పార్ట్ ప్లెయిన్ కాబట్టి కొంచెం దుప్పట్టా ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు.
ప్లెయిన్ కాబట్టి ఇది కూడా బాగా లైట్ వెయిట్ ఉంది మేడం.
లైట్ వెయిట్ అండి ఇది కూడా. నెక్స్ట్ we have tissue అండి. కొంచెం నైట్ టైం పార్టీస్ కి గ్రాండ్ గా ఉండాలి, కనిపించాలి అంటే I prefer this tissue అనమాట.
Tissue. ఓకే,
టిష్యూలో కూడా ఇది మీకు వీనెక్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఉమ్.
ఇందులో కూడా we have colour options. Neck part వరకు ఎస్, మన నెక్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా వర్క్ ఉందండి.
మధ్య మధ్యలో బుటీస్ ఇచ్చాడు నెక్ వర్క్. ఉమ్.
దీనికి కూడా మనకి పీచ్ కలర్ ఇట్లా బాటమ్ వచ్చింది.
ఉమ్.
చున్నీ చాలా బాగుంటుందండి.
ఉమ్. చున్నీ కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
ఎస్, కాంట్రాస్ట్ వస్తుంది, కంప్లీట్ ఎంబ్రాయిడరీ, చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఇలా చూడండి,
సో నెక్స్ట్ వచ్చేసి నేను మీకు కోటాలో ఇంకొకటి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మీకు మంచి పేస్టల్ షేడ్స్లో ఉంటాయి, కాటన్ కోటాస్లోనే ఇట్లా నెక్ పార్ట్ వస్తుంది అండ్ మిడిల్ అంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది.
ప్యూర్ కాటన్ కోట,
ఎస్ అవునండి. And then we have this bottom. మీకు దీని దుపట్టా కొంచెం సూపర్ నెట్ స్టైల్లో వస్తుంది, అంటే సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గానే ఉంటుంది.
చూడడానికి మాత్రం మీకు సూపర్ నెట్ లో అనిపిస్తుంది, బట్ మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇందులో కూడా we have colour options అండి.
ఉమ్.
దుపట్టా కూడా ఇట్లా కార్నర్స్ లో ఎంబ్రాయిడరీ వచ్చింది.
కార్నర్లో ఇలా వచ్చింది. మనకి ఇవి ఏ రేంజ్లో ఉండొచ్చు మేడం?
ఇవి మనకి two thousand three hundred, two thousand four hundred అట్లా ఉంటాయండి.
ఓకే,
సో నెక్స్ట్ చందేరిలో ఇది one of our best sellers అండి. సో చాలా
చూస్తేనే చెప్పేయచ్చు మేడం,
ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
యాక్చువల్లీ చూడడానికి మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ స్టైల్లో ఉంటుంది, బట్ ఇది ప్రింట్ అండి.
ఓకే, చూడడానికి పెయింట్ లా ఉందండి.
ప్రింట్ వస్తుంది ఉంది, బట్ ప్రింట్ వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా. అండ్ మీకు అక్కడక్కడ ఇట్లా లైన్స్ వర్క్ కూడా వచ్చింది చూడండి హైలైటింగ్ కి ఇదంతా కూడాను.
అవును అవునవునండి.
అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు దీనికి ప్రింట్ వస్తుంది.
ఫ్రంట్ వర్క్ వచ్చిందండి, back side front light and dark షేడ్లో వచ్చిందండి.
yeah, డబల్ షేడ్ కాన్సెప్ట్ లో దీని బాటమ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి రయాన్ లోని. అండ్ దీని దుపట్టా ఇట్లా ప్రింటెడ్ వస్తుంది, ప్రింటెడ్ దుపట్టా వస్తుంది డబుల్ షేడ్ లోనే, డ్యూయల్ షేడ్ కాన్సెప్ట్ లోనే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి జైపూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మహేశ్వరి సిల్క్ అంటారు. సో మనం ఏమంటారు ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ కి, రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటాయండి. ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
బాగుంటుంది.
నేను ఈ ఫ్లోరల్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకుంది కూడా మహేశ్వరి సిల్క్ అండి.
మహేశ్వరి సిల్క్.
యా,
ఓకే, దీంట్లో బాగానే ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని రకాల designs ఉంటాయి.
అన్ని ఉంటాయండి. Mix and match contrast patterns ఉంటాయి, ప్లెయిన్స్ ఉంటాయి, ఇట్లా ఫ్లోరల్స్ వచ్చినవి ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు ఇట్లా టాప్ వస్తుంది, కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
అన్నిట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇది ఇట్లా వస్తుందండి.
ఈ మహేశ్వరి సిల్క్ ఏంటంటే అండి, మనకి చిరాకు వచ్చి మానేయాలి కానీ అలా ఉంటుందండి, ఏం అవ్వదండి అసలు.
ఏమవ్వదండి, అవును ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అంతే అండి.
ఫస్ట్ టైం ఎలా ఉంటుందో లాస్ట్ వరకు అలా ఉంటుందండి.
అవును, ఇది వచ్చేసి మీకు మంచి క్రేప్ బాటమ్ వస్తుందండి ప్రింటెడ్ లో. సో దుపట్టా కూడా సెల్ఫ్. మీకు ఇలా సెల్ఫ్ లో కావాలి కంప్లీట్ ప్రింటెడ్ అంటే ఉంటాయి, లేదు టాప్ ఒకటి ప్రింట్ వచ్చి చున్నీ ప్రింట్ వచ్చి బాటమ్ ప్లెయిన్ కావాలంటే ఆ కాన్సెప్ట్ లో కూడా ఉంటాయండి. నేను జస్ట్ మీకు ఒకటి చూపిస్తున్నాను, ఇంకా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
అవునవును.
సో నెక్స్ట్ మా దగ్గర చందేరి అండి. ఇది ఇది మీకు కొంచెం స్పెషల్గా ఉంటుంది actually. Printed pattern, floral printed pattern లో మనకి ఇట్లా చందేరి డ్రెస్ మెటీరియల్ వస్తుంది.
కంప్లీట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు ఇట్లా. ఇది మీకు two point eight five meters వస్తుందండి.
హుహు.
ఇట్లా టూ పాయింట్ ఫైవ్ కాకుండా టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ వస్తుంది.
ఓకే.
ఎందుకు మేము కొంచెం ఎక్కువ ఇచ్చున్నామంటే దీని బాటమ్ ఇట్లా వస్తుందండి క్రీమ్లో.
హ్మ్.
సో మేము దీనికి సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా ఇచ్చామండి ప్లెయిన్లో.
హ్మ్.
సో ఇందులో ఉన్న మిగతా పావు మీటర్ మీరు దీనికి స్కాలప్ వేయించుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇట్లా ఫోర్ సైడ్స్ ఆఫ్ the చున్నీ మీరు సన్న బార్డర్ స్కాలప్ కింద వేయించుకుంటే ఎలివేట్ అవుతుంది, హైలైటింగ్ అని చెప్పి ఇచ్చాము.
అవును. బార్డర్ వేసుకు అవును. అవునవును. ఓకే.
ఇందులో కూడా we have colour option. So next నేను చూపించే నెక్స్ట్ వన్ కూడా ప్యూర్ మెటీరియల్స్ అండ్ కొంచెం పార్టీ వేర్ రేంజ్ లోకి వెళ్ళిపోతామండి.
హ్మ్.
అన్ని కూడా three thousand five hundred above ఉంటాయి అన్నమాట.
ఆ!
సో ఫస్ట్ నేను చూపిస్తున్నాను టిష్యూ లెనిన్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ లెనిన్ అండి.
ఓకే. ప్యూర్‌లో వచ్చిందండి.
యా, ప్యూర్ టిష్యూ లెనిన్ అండి. కంప్లీట్ పార్టీ వేర్ ఇది.
హ్మ్.
మొత్తం మీ టాప్ అంతా ఇవి పన్నాస్ కూడా చాలా చాలా పెద్ద వస్తాయండి, చాలా పెద్ద పన్నాస్ వస్తాయి.
పెద్దవొస్తాయండి.
అండ్ కంప్లీట్ ఎంబ్రాయిడరీ అండి.
హ్మ్.
మొత్తం ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. అండ్ దీని బాటమ్ మీకు ఇట్లా రయాన్ బాటమ్ వస్తుందండి. దుప్పటా కూడా మీకు చాలా హైలైటింగ్ గా ఉంటుంది. ఇట్లా కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చి ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
సైడ్ బార్డర్ తోటి.
చాలా నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. సో ప్యూర్ చందేరి, ప్యూర్ మనకి ఫ్యాబ్రిక్స్ ప్యూర్ అనేసరికి అవి గరుగ్గా ఉండవండి, మెత్తదనం వచ్చేస్తాయి.
అవునండి.
సో ఇది కూడా అంతే మనకి, ఇది చందేరి ఫ్యాబ్రికే కానీ పట్టుకుంటే మాత్రం కాటన్ లాగే అనిపిస్తుంది మనకి, అసలు చందేరిలా అనిపించదు.
హ్మ్. అవునండి.
అండ్ ఇది వచ్చేసి ఫ్యూజన్ డ్రెస్ అన్నమాట.
హ్మ్.
దీని టాప్ వచ్చేసి ఇట్లా బాందిని స్టైల్లో వస్తుందండి యాక్చువల్లీ. అండ్ then bottom ఇదే వస్తుంది. అండ్ బనారసి మన రంకాత్ స్టైల్లో ఏమో దుప్పటా వస్తుంది. So it is a fusion of Banarasi and bandhani అనమాట. చాలా బాగుంటుందండి, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా we have beautiful colour option. So అదే చందేరిలో ఇది ఒక షిబోరి కాన్సెప్ట్ అండి.
హ్మ్.
ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది, ప్యాటర్న్ మారుతుంది అంతే.
మారుతుంది.
యా, ఇది వచ్చేసి మీకు టాప్ అంతా కూడా ఇట్లా షిబోరి ప్యాటర్న్ లో ఉంటుందండి. టై అండ్ డై ప్యాటర్న్స్ అంటారు కదా.
ఆ!
సో దీని బాటమ్ మీకు ఇట్లా గ్రీన్ వస్తుందండి. దుపట్టా ఈ స్పెషల్, దీనికి యాప్లిక్ వర్క్ వస్తుందండి విత్ ఎంబ్రాయిడరీ. కొన్ని చూసేదానికంటే కొన్ని వేసుకున్నప్పుడు లుక్ వస్తాయి అంటారు కదా, అలాంటి వాటిలో ఇవి ఇది ఒకటి.
అవునవును. అలాంటి వాటిలో ఇదొకటండి.
So next we have our favourite organza అండి.
హ్మ్.
యూజువల్ గా ఆర్గాన్జా అంటే గుచ్చుకుంటది, నిలబడుతుంది. పాపం అందరికీ we have opinions అనమాట, నిలబడిపోతుంది, దాన్ని మెయిన్ దాన్ని హ్యాండిల్ చేయలేము అని. మా దగ్గర we have pure handloom organza అండి.
హ్మ్.
అంటే like it is the purest. So ఒకసారి మీరు పట్టుకుని చూడండి, ఫీల్ మీకే తెలుస్తుంది.
అవునండి.
కర్చీఫ్ లాగే ఇంకా హ్యాండ్ కి ఎలా ఉంటుందో అలానే ఉంటది అసలు.
అవును. అవునండి. అవును. చూడండి అసలా చాలా ఇదిగా ఉందండి.
ఇంకా ప్యూర్ ఆర్గాన్జా పార్టీ వేర్స్ అండి ఇవి.
అవునండి. ఆ!
చాలా తేలిగ్గా ఉంటాయి, నిలబడవండి, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది ఇట్లా.
తేలిగ్గా ఉంటది. నిలబడదాం. ఫాలింగ్ మెటీరియల్.
ఇందులో కూడా we have full embroidery వచ్చినవి ఉంటాయి, చిన్ని బుటా వచ్చినవి ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను మీకు జస్ట్ ఇలా ఒక ప్యాటర్న్ చూపిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది కంప్లీట్ పార్టీ వేర్ వస్తుందండి. అండ్ దీనికి we have black బాటమ్ అండ్ దుప్పటా చాలా బాగుంటుందండి. యూజువల్ గా బ్లాక్ చూస్తే నచ్చని వాళ్ళు అంటూ ఉండరు.
అవునండి, ప్రతి ఒక్కరికి బ్లాక్ ఒకటన్నా ఉండాలనుకుంటారండి.
సో యా బ్లాక్ ఒకటన్నా ఉంటుంది. దుప్పటా చాలా బాగుంటుంది. ఇట్లా కట్ వర్క్ వచ్చి కంప్లీట్ ఎంబ్రాయిడరీ.
దుప్పటా చాలా బాగుందండి. అవును.
సో ఇందులో కూడా beautiful designs and beautiful colours ఉన్నాయండి, ప్యాటర్న్స్ ఉన్నాయి. నెక్స్ట్ we have linens అండి.
ఉమ్,
ఏ సీజన్ అయినా లెనిన్స్ హాయిగా వేసేసుకోవచ్చు మనం.
అవును.
నేను ఇప్పుడు మీకు చూపించేది ప్యూర్ లెనిన్ అండి.
ఉమ్,
సో లెనిన్లోనే మన దగ్గర పెద్ద పెద్ద డిజైన్స్ కాకుండా చాలా క్యూట్గా చిన్న చిన్న డిజైన్స్ ఇట్లా.
ఉమ్. చిన్న చిన్న డిజైన్స్ ఇటు వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
యా, సో ఇవి మొత్తం ఎంబ్రాయిడరీ అండి. ఇందులో కూడా different designs, different colours, different patterns ఉన్నాయండి. నేను ఒకటే చూపించగలుగుతున్నాను.
ఉమ్,
ఇది బాటమ్ వస్తుంది అండ్ దీనికి ఇట్లా ప్రింటెడ్ దుప్పటా వస్తుందండి, ఫ్లోరల్ ప్రింటెడ్ దుప్పటా.
ఉమ్,
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఏ సీజన్ అయినా సరే హాయిగా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది మూంగా అండి.
ఉమ్,
ప్యూర్ మూంగా ఫ్యాబ్రిక్ అంటారు కదండి, ఆ ఫ్యాబ్రిక్ మీద we have applique works అనమాట. యూజువల్గా మన దగ్గర స్పెషల్ ఇవి.
ఉమ్.
సో యాప్లిక్ వర్క్ శారీస్ మీద చూసాం కానీ మా దగ్గర డ్రెస్సెస్ లో కూడా ఉంటాయి.
అవును. ఉమ్.
ఇది మీరు ఒకసారి పట్టుకుని మీరే చెప్పాలి వ్యూవర్స్ కి ఎలా ఉందో ఫ్యాబ్రిక్.
<laughs>
అసలు చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి.
సాఫ్ట్ అండి.
పార్టీ వేర్ కంప్లీట్ హ్యాండ్లూమ్ మూంగా ఇది.
అవును.
ఇది మీకు అంతా కూడా యాప్లిక్ వర్క్ అండి, హ్యాండ్ యాప్లిక్ వర్క్ మొత్తం.
ఉమ్.
సో డిజైనర్ పీస్ అనమాట ఇది, కంప్లీట్ డిజైనర్ పీస్ అండి.
అవును, డిజైనర్ పీస్ అండి.
యా,
అవునండి, మెత్తగా లైట్ వెయిట్గా ఉందండి.
లైట్ వెయిట్ అంటే ఇంకా చాలా లైట్ వెయిట్ అండి.
ఉమ్.
అండ్ దీనికి ఏమో ఇట్లా బాటమ్ వస్తుంది. ఇందులో కూడా మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఉన్నాయండి.
షైనింగ్ కూడా ఉందండి.
చాలా అవునండి, ఇంకా ప్యూరెస్ట్ అనమాట.
ఉమ్.
మనకి ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుంది.
అవును, అర్థమైపోతుంది.
దుపట్టా అండి, దుపట్టా కూడా మీకు యా టాప్ అండ్ బాటమ్ అలా ఇచ్చారండి.
సేమ్ దుప్పటా కూడా టాప్కి ఎలా ఇచ్చాడు అలా ఇచ్చాడండి అప్లిక్ Work.
Complete hand applique work. Fabric అయితే hundred percent.
Two sides ఇచ్చాడండి applique work.
Yeah two sides ఇచ్చారండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి అండ్ మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. So next we have one more మూంగా అండి. ఇది కొంచెం ఏంటంటే ట్రెడిషనల్ స్టైల్ అనమాట. సో కొంచెం ఇదే ఫ్యాబ్రిక్ లో మాకు కొంచెం ట్రెడిషనల్ డిజైన్ కావాలి అని అనుకుంటే ఇందులో కూడా we have colour options అండి. కంప్లీట్ క్రాస్ స్టిచ్ అండి, పైనంతా కూడా ఎంబ్రాయిడరీ, యా సెల్ఫ్ అండి, కిందంతా కూడా కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో ఇచ్చాడు.
ఎంబ్రాయిడరీ సెల్ఫ్లో ఇచ్చాడండి. ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా డీసెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటది.
అవును,
ఫ్యాబ్రిక్ కూడా ఇంకా హండ్రెడ్ పర్సెంట్. అండ్ దీనికి మీకు ఇట్లా బాటమ్ వస్తుంది సెల్ఫ్ లో. సో ఇప్పుడు ఈ పార్టీ వేర్స్ అన్ని కూడా మీకు five thousand five thousand to six thousand ఆ రేంజ్ లో ఉంటాయండి.
దుప్పటా స్పెషల్
దుప్పటా స్పెషల్ అండి, కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, మధ్యలో కూడా సెల్ఫ్ లో బూటీస్ ఇచ్చాడు.
బుటీస్ ఇచ్చాడండి. అవును. ఉమ్.
సో సిల్క్ లెనిన్ కదా, సిల్క్ అంటే గురగురలాడుతుంది అట్లా ఏం ఉండదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఉమ్.
ఇట్లా యాప్లిక్ వర్క్, ఇది కూడా యాప్లిక్ వర్క్ కాన్సెప్టే కానీ సెల్ఫ్ లో.
దీనికి కూడా అప్లిక్ వర్క్ వచ్చాడు.
అక్కడ మనం చూసింది కాంట్రాస్ట్ గోల్డ్ లో, ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ లో వస్తుందండి.
కాంట్రాస్ట్, అవునండి.
హైలైట్ అవ్వకుండా సటిల్ గా ఉండాలి అంటే ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. అండ్ దీని బాటమ్ ఇట్లా వస్తుందండి. దుప్పటా కూడా మీకు అసలు ఈ ఈ ఇవైతే నేను చూపిస్తున్న ప్యూర్స్ అన్ని కూడా అండి చాలా పెద్ద దుపటాస్ వస్తాయి. యూజువల్ గా టూ పాయింట్ ఫైవ్ మీటర్ కన్నా చాలా పెద్దగా ఉన్నట్టు ఉంటాయి అనమాట. ఈవెన్ టాప్స్ కూడా గేర్ అది ఎంత హెల్దీ పర్సన్ కైనా సరే చక్కగా సరిపోతుంది.
ఓకే.
ఇందులో కూడా మన దగ్గర different colours and different designs ఉన్నాయి. సో మన దగ్గర కాటన్ లో కూడా we have pure handloom cottons అండి. యూజువల్ గా బేసిక్ కాటన్స్ ఉంటాయి మన దగ్గర, కొంచెం మీడియం కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు నేను చూపించేది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి. So handloom cotton with this concept వస్తుంది, ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్.
మనకి ఏ కేటగిరీ కావాలనుకుంటే ఆ కేటగిరీలో ఉన్నాయండి.
ఎస్, అన్నిట్లో ఉన్నాయి. సెమీస్ ఉన్నాయి, మీడియం ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అండ్ ప్యూర్స్ లో కూడా ఉన్నాయండి. ఇట్లా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుందండి, లిటరల్లీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
కాంబినేషన్ బాగుంది మేడం.
మీకు ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మొత్తం ఎంబ్రాయిడరీ, మొత్తం cow pattern and lotus Pichwai style లాగా.
అంతా కూడా వర్క్, కౌ ప్యాటర్న్ వర్క్ వచ్చింది.
ఇది బాటమ్ వస్తుందండి. దుప్పటా కూడా మీకు పిచ్వై స్టైల్లో ప్రింటెడ్ వస్తుంది, చాలా యూనిక్గా ఉంటుందండి. ఇందులో కూడా different colours and different designs ఉన్నాయి. దుప్పటా కూడా చాలా బాగుంటుందండి, పిచ్వై స్టైల్ ప్రింటింగ్ అనమాట. So next we have Chanderi in కొంచెం హెవీ హెవీ డిజైన్ లో అండి, బనారసి స్టైల్లో. ఇది కూడా ఫ్యూజనే, బనారస్ అండ్ పిచ్వై ఫ్యూజన్. ఇది వచ్చేసి మీకు టాప్ అంతా కూడా ఇట్లా ట్రెడిషనల్ గా బుటాస్ వచ్చి ఉంటాయండి.
వీవింగ్ బుటాస్ వచ్చాయండి.
యా, మొత్తం బుటాస్. అసలు చందేరి కదా గుచ్చుకుంటుంది, ఒక్కసారి మీరు పట్టుకుని చూస్తే మీకే తెలిసిపోతుంది, మెత్తగానే ఉంటుంది అసలు.
అవును, మెత్తగా ఉందండి, లైట్ wait కూడా ఉందండి.
Pure లైట్ వెయిట్ ప్యూర్ చందేరి వస్తుందండి. అండ్ దీనికి మీకు ఇట్లా బాటమ్ వస్తుంది. దీని దుపట్టా కూడా కొంచెం ట్రెడిషనల్ బార్డర్ తో ఇచ్చి ఇట్లా పిచ్వాయి స్టైల్ ప్రింటెడ్ దుపట్టా ఇచ్చాడండి. ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So next we have tissue linen అండి. ఇందులో మేము తీసుకొచ్చిన చాలా పీసెస్ కూడా అయిపోయినాయండి. సో ఇది వచ్చేసి మీకు చాలా మంది జాబ్స్ చేసే వాళ్ళు వచ్చి పర్చేస్ చేసుకున్నారనమాట.
అవును.
ఆఫీస్ వేర్ కి చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి అని. టిష్యూ లెనిన్ వస్తుందండి.
దీనికి కూడా అప్లిక్ వర్క్ వచ్చిందండి.
మొత్తం కంప్లీట్ సెల్ఫ్ యాప్లిక్ వర్క్ వస్తుందండి విత్ స్కాలప్ బార్డర్.
బాగుందండి. అవును,
అండ్ ఇది పార్టీ వేర్ కూడా కూడా అండి. మనం పార్టీ వేర్ కింద వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఆఫీస్ వేర్ లో కూడా ఏదైనా మీటింగ్స్ ఉంటే అలాంటి వాటికి కూడా మనం వేసుకోవచ్చు.
అవునవునండి, బాగుంటుందండి.
యా, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి బాటమ్,
డార్క్ అండ్ లైట్ ఉంటుందంటారా? అన్ని పేస్టల్ షేడ్స్ ఉంటాయి.
లేదండి అన్ని పేస్టల్ షేడ్సే. దుపట్టా ఇట్లా వస్తుంది, కంప్లీట్ యాప్లిక్, మొత్తం applique work two front and back కూడా మీకు టూ సైడ్స్ యాప్లిక్ వర్క్ వస్తుంది.
దుపట్టా కూడా applique work two sides.
సో నెక్స్ట్ కోటాలోనే వన్ ఆఫ్ బెస్ట్ సెల్లర్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోటాలో మీకు
Okay,
ఇది ఇందులో ఇంకా కొన్ని పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, సో నేను చూపించలేకపోతున్నాను. ఇది వచ్చేసి మీకు సెల్ఫ్ యాప్లిక్ లో వస్తాయి.
ఓకే.
చాలా డీసెంట్ గా చాలా డీసెంట్ గా ఉంటాయండి.
డీసెంట్గా వచ్చిందండి.
సెల్ఫ్ యాప్లిక్ లో ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ ఇది.
బాగుంది. ఉమ్.
ఇందులో ఇక్కడ గోల్డ్ కలర్ యాప్లిక్స్ వచ్చినవి కూడా ఉన్నాయి, అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి.
ఆహా ఆహా, ఓకే.
యా, ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో దీని దుపట్టా కూడా మనకి ఇట్లా applique and gold scallop.
ఇది కూడా two sides applique work వచ్చింది.
So ఇవన్నీ కూడా వన్ ఆఫ్ బెస్ట్ సెల్లర్స్ అండి. పార్టీ వేర్, రెగ్యులర్ వేర్ ఏదన్నా సరే, ఆఫీస్ వేర్ చాలా లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి మీకు సిక్స్ థౌసండ్ వరకు కూడా, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి కొంచెం ప్రీమియం రేంజ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ లో కూడా we have డ్రెస్ మెటీరియల్స్ అండి. సో ఇంకా మీరు ఇందులో కలర్స్ కానీ ఏమైనా చూడాలనుకుంటే you have to visit the store. ఇది వచ్చేసి మనకి రాజమండ్రి AVA ROAD లో సెంట్రల్ ఫార్మసీ పక్కన ఉందండి స్టోర్. అదే కాకుండా if you're out of Rajahmundry ఉన్నారు అంటే ఆన్లైన్ షాపింగ్ కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ఎక్కువ పర్చేస్ చేయాలనుకుంటే you can schedule a video video call with us. మేము ఒక స్లాట్ ఇస్తాము, ఆ వీడియో కాల్లో మేము మీకు చూపిస్తాము. You can purchase. Thank you, thank you.
Okay, thank you అండి.